పల్లీలు పుట్నాల చట్నీ ఎలా చేయాలో ఫుల్ వీడియో చూసేయండి.
Oh, I don't know why I'm holding myself back.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే నేను పల్లీలు పుట్నాల చట్నీ ఎట్లా చేయాలో చూపించేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దానిలో పల్లీలు 50 గ్రాముల దాకా వేసుకోండి. తర్వాత అవి వేపుకోవాలన్నమాట కొంతసేపు. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 10 వేసుకోండి. సో ఇవి అంతగా కారం ఉండవు, అందుకనే 10. సో ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే ఇంకొన్ని ఒక 5 అట్లా ఎక్స్ట్రా వేసుకోండి. తర్వాత ఇవి కూడా కొంతసేపు వేపేసుకోవాలి. సో ఈ చట్నీ వచ్చేసి దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. పుట్నాలు కూడా 50 గ్రాములు తీసుకోండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఇందాక వేసిన ఆయిల్లోనే ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి ఒక 3 ఇలా తెంపి వేయండి. అవి కూడా వేపేసుకోవాలి. సో ఇవేంటంటే తాలింపు కోసం. తర్వాత కరివేపాకు వేసాను. సో ఇది వేసినప్పుడు కొంచెం పేలుతుంది, దూరంగా ఉండడం బెటర్ అనమాట. సో ఇదంతా మీడియంలో ఉండే చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. తర్వాత ఇది కూడా వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్న దానిలో జీలకర్ర మళ్ళీ కొంచెం వేసుకోండి. తర్వాత చింతపండు చిన్న ముక్క వేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు 2 వేసుకోండి. అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. అప్పుడు కొంచెం ఇట్లా ఉంటుందన్నమాట టెక్స్చర్ వచ్చేసి. తర్వాత ఇందాకడ మనం తాలింపు కోసం పెట్టుకున్నాం కదా, ఇందాకడ వేపుకున్నాం కదా, సో అదనమాట. అవి వేసేసుకోవాలి. మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. సో ఇది ఏంటంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది అండ్ అంతే టేస్టీగా ఉంటుంది అనమాట. సో నేను కూడా ట్రై చేశాను, మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే సింపుల్.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.